ఒక ఎగ్జైటింగ్ డెవలప్మెంట్లో డిసెంబర్ 6, 2024న ప్రసారం కానున్న అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే 6వ ఎపిసోడ్ సందర్భంగా బాలకృష్ణ ఆదిత్య 369కి సీక్వెల్ను అనౌన్స్ చేశారు. ఆదిత్య 999 మ్యాక్స్ పేరుతో ఈ సీక్వెల్ అఫీషియల్గా వర్క్లో ఉంది. ఈ మోస్ట్ అవైటెడ్ టైమ్ ట్రావెల్ సాగాలో నెక్స్ట్ చాప్టర్ కోసం అభిమానుల్లో ఎగ్జైట్మెంట్ని క్రియేట్ చేసింది. ఆదిత్య 999 మ్యాక్స్లో బాలకృష్ణ తనయుడు నందమూరి మోక్షజ్ఞ లీడ్ రోల్లో నటించనున్నారు. బాలకృష్ణ స్క్రిప్ట్లో నిమగ్నమై ఉన్నారు. సీక్వెల్ మోడర్న్ సినిమాటిక్ ఎలిమెంట్స్ని యాడ్ చేస్తూ లెగసీని ముందుకు తీసుకువెళుతుంది. అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే అప్కమింగ్ ఎపిసోడ్లో బాలకృష్ణ తన ఆదిత్య 369 అవతార్లో కనిపిస్తారు. సీక్వెల్ గురించి మరిన్ని వివరాలను వెల్లడించడంతో పాటు ఆదిత్య 999 మ్యాక్స్ మేకింగ్ సంబంధించిన ప్రత్యేక గ్లింప్స్ అందిస్తుంది.
Please subscribe to Yup Entertainment.
Share చేయండి. లాస్ట్లో బెల్ ఉంటుంది, అది కూడా కొట్టండి.